ఒక బిగ్గెస్ట్ ట్విస్ట్ లీక్ అయింది. ఈ వారమంతా డేంజర్ జోన్లో ఉన్న దివ్య, సంజనలలో ఎవరు ఎలిమినేట్ అవుతారా అని టెన్షన్ పడుతున్న వాళ్లకు ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్. ఈ వారం నామినేషన్స్ చాలా హాట్గా జరిగాయి. అయితే ఓటింగ్ ట్రెండ్స్ చూస్తే మొదట్నుంచి సంజనా, దివ్య పేర్లు కింద నుండి కదల్లేదు. వీరితో పాటు మరో ఇద్దరు కూడా చివరి వరకు డేంజర్ జోన్లో థ్రిల్లింగ్ ఫైట్ ఇచ్చారు. ఓటింగ్ లెక్కలు: చివరి నలభై ఎనిమిది గంటల్లో దివ్యా, సంజన మధ్య ఓట్ల తేడా కేవలం కొన్ని వందల్లోనే ఉంది. ఈ క్లోజ్ ఫైట్ వల్లే బిగ్ బాస్ హౌస్లో నాటకీయత పెరిగింది. లీకుల ప్రకారం దివ్యే అత్యల్ప ఓట్లతో డేంజర్ జోన్లో ముందుంది. శనివారం ఎపిసోడ్లో కింగ్ నాగార్జున గారు గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చి ఎలిమినేషన్ ప్రాసెస్ను మరింత ఉత్కంఠగా మార్చేశారు. ఈ క్రమంలోనే అందర్నీ సేవ్ చేసిన తర్వాత చివరకు దివ్యా, సంజన మాత్రమే స్టేజ్పై మిగిలారు. అప్పుడే నాగార్జునగారు హౌస్మేట్స్ అందరిలో ఒకరి దగ్గర మాత్రమే మిగిలి ఉన్న పవరాస్త్ర గురించి ప్రస్తావించారు. ఆ పవరాస్త్ర ఉన్నది మన ఇమ్మాన్యుయల్ దగ్గర. నాగార్జునగారు ఇమ్మాన్యుయల్ని పిలిచి తన పవరాస్త్రను ఉపయోగించమని, దానితో తను అనుకున్న ఒక్కరిని ఈ వారం ఎలిమినేషన్ నుండి కాపాడవచ్చునని చెప్పారు. ఇమ్మాన్యుయల్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన బెస్ట్ ఫ్రెండ్గా ఉన్న సంజన పేరును ప్రకటించి తనామె కోసం పవరాస్త్రను వాడేశారు. పవరాస్త్రశక్తి: రూల్స్ ప్రకారం పవరాస్త్ర ఉపయోగించిన వ్యక్తిని ఆ వారం ఎలిమినేషన్ నుండి డైరెక్ట్గా సేవ్ చేయవచ్చు. దీంతో సంజన సేఫ్ అయ్యింది. సంజన సేఫ్ అయ్యాక మిగిలింది కేవలం దివ్య ఒక్కరే. అయితే ఇక్కడే బిగ్ బాస్ మరో ఊహించని బాంబు పేల్చారు. రెండు కారణాలు: ఒకటి, ఓటింగ్ చాలా తక్కువ తేడాతో ముగియడం. రెండు, ఇమ్మాన్యుయల్ తన పవరాస్త్రను అత్యంత వ్యూహాత్మకంగా ఉపయోగించడం. ఈ కారణాల దృష్ట్యా బిగ్ బాస్ ఈ వారం నో ఎలిమినేషన్ అని ప్రకటించినట్టు లేటెస్ట్ లీకొచ్చింది. అంటే ఇమ్మాన్యుయల్ తెలివిగా సంజనను సేవ్ చేయడమే కాకుండా పరోక్షంగా దివ్య కూడా సేఫ్ అయ్యేలా చేశాడు. అందరూ సేఫ్, డబుల్ ధమాకా. ఈ వారం ఎలిమినేషన్ రద్దు కావడంపై మీ ఫీలింగ్ ఏంటి? ఈ ట్విస్ట్ మీకు నచ్చిందా? క్రింద కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.